హలో ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఉగాది ఉగాది శుభాకాంక్షలు మీకు. ఆంధ్ర స్టైలు ఉగాది పచ్చడి చేస్తుంది మా అమ్మమ్మ అయితేని. చాలా బా బాగా చేస్తుంది ఆమె అయితేని. ఆమె స్టైల్లో ఆమె చేస్తుంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో రకాలుగా చేస్తారు మనకి ఉగాది పచ్చడి అంటేని. అమ్మమ్మ, దీంట్లో ఏమేమి వేసావు?
చింతపండు పులుపు, చింతపండు కిలో చింతపండు కిలో పట్టిన చింతపండు నానబెట్టేది.
ఇంకేం వేస్తారు అందులోని?
ఆ కేజీ బెల్లం వేసేది. కేజీ బెల్లం పొడుము కోరేసి శుభ్రంగానే కేజీ బెల్లం పులుపు చింతపండు పులుపు తీసేసుకుని పోసుకున్నాం చక్కగానే. దా ఆడి
అంగూరు వేసారా ఇందులో కూడా?
దాచపళ్ళు వాడి వేసాం.
బనానా కూడా వేసావు కదా ఇందులో?
దాచపళ్ళు
బనానా కూడా వేసిందండి దీంట్లోని. దీంట్లో మ్యాంగో కూడా వేసింది కట్ చేసి. ఇంకోటి కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది కూడా వేసింది ఇందులోని. అంటే ఆమె ఆమె స్టైల్లో ఆమె చేస్తుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చాలా బాగుంటుంది యాపు పచ్చడి అయితేని.
టమాటా ఇది సపోటాకాయ,
సపోటా పళ్ళు కూడా మిక్సీ పట్టి, ఇవన్నీ అయితే మిక్సీ పట్టేసి వేస్తుంది ఆమె. ముక్కలు ముక్కల కింద వేయదు ఏదిని.
అంటిపళ్ళు
ఇంకా అరటిపళ్ళు చెప్పా.
చెప్పేవా? వేపిన శనగపప్పు మిక్సీ కొట్టుకుని పొడిని చేసుకుని వేసుకోవాలి. పప్పు సగం ఉన్న సగం పప్పు ఎలా తీయి. వేపిన శనగపప్పు పొడుము వంద గ్రాములు కాదు, అర కేజీ పప్పు, పావు కేజీ పప్పు పొడుము కొట్టేసేది.
ఎంత వేస్తారు? వంద గ్రాములు వేస్తావా అమ్మమ్మ? అర కేజీ పప్పు వేస్తారా?
మళ్ళీ పావు కేజీ పప్పు పైన వేసేది. వేప పువ్వు వేప పువ్వు శుభ్రం క్లీన్ చేసుకుని చాటెట్టి చెరుక్కుండి వేప పువ్వు క్లీన్ చేసుకుని పోసుకుంటాం.
క్లీన్ చేసుకున్నా. చూసారు కదా, ఇది యాపు ఎంత నీట్గా చేసిందో. మా అమ్మమ్మ అయితే ఇట్లా చేస్తుంది. కొంతమంది అయితే ఇలా ఇవి ఉంటాయి ఇవి ఉంటాయి కదా, తొడుగుల చోట వేసేస్తారు చాలామంది అయితే. ఇవి చేదు ఎక్కువ ఉంటుంది. మా అమ్మమ్మ చేసింది అయితే ఇంకా అసలు చేదు అది ఉండదు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది, ఇంకా అసలు అంత బాగుంటుంది. నాకైతే మా అమ్మమ్మ చేసిందే బాగా నచ్చుతుంది నాకైతేని. ఇంకా మిగతా తుప్పును ఎవరిచ్చినా అంత ఇష్టం ఉండదు నాకు. అంటే అలాగని కాదు, మామూలుగా చెప్తున్నా నేనైతేని. ఏం చేసింది అయితే బాగుంటుంది.
లాస్ట్ వేప పువ్వు అన్నీ కలిపేసుకున్నాక
అంతా మిక్స్ చేసాక వేయాలా అమ్మమ్మ?
అంతా మిక్సీ చేసేసుకున్నాక
అసలు ఇంత ఎందుకు చేస్తావమ్మా నువ్వు?
అంటాం మరి ఉన్నాం కదా జనం ఎక్కువ, అందరు అందరికి ఇస్తాం.
ఫ్యామిలీకి అంత ఇస్తారా? ఎందుకు అలాగా? వాళ్ళు చేసుకుంటారు కదా మరి.
యా అది చేసుకున్నా ఇవ్వాలి అలాగ.
చేసుకున్నా అలాగే ఇవ్వాలి.
ఇప్పుడు ఇది మళ్ళీ ఏం చేస్తారు ఇప్పుడు?
అయిపోయింది వేప పచ్చడి.
ఫస్ట్ అయితే దేవుడికి పెడతాం అమ్మమ్మ.
పట్టిని దేవుడి కాడ పెట్టుకుంటాం. పెట్టుకున్నాక అప్పుడు అందరం తింటాం. పట్టిన దేవుడి కాడ పెట్టాలి.
ఫస్టా ప్రసాదం కింద కదా.
దేవుడి కాడ పెట్టాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, అయితే పూజ దగ్గర పెట్టింది అమ్మవారికి ప్రసాదం అయితేని వేప పచ్చడిది. చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగా చేస్తుంది తనైతేని వేప పచ్చడి అయితేని. నాకైతే అసలు చాలా ఇష్టం, చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. టూ డేస్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టి నాకైతే పెట్టింది మా అమ్మమ్మ. వన్ ఈ మంత్ అంతా ఉంటుంది కదా, టూ టైమ్స్ ఫోర్ టైమ్స్ చేస్తుంది మధ్య మధ్యలో, ఎప్పుడన్నా చేయమన్నప్పుడు చేసేది నాకు చిన్నప్పుడు అయితే చాలా ఇష్టంగా తినే. తర్వాత అయితే ఇంకా నేను తినలేదు, మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు తింటున్నాను నేనైతే. అన్నీ చెప్తున్నాను కానీ టైం లేక చెప్పలేకపోయాను నేనైతేని, వర్క్లో ఉండిపోయి. ఈరోజు ఇంకా ఫ్యామిలీ అంతా ఉంటారు కదా ఉగాది అంటేని, అన్నీ సెపరేట్గా సెపరేట్గా చూడదుని కలిపినప్పుడు టైం లేదు. అమ్మమ్మ కూడా బిజీ బిజీగా అయిపోయింది, ఆమె బిజీగా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. బాయ్ అండి.